హాయ్ అండి, నమస్తే. చామంతి పూలు 12 రకాలు తీసుకున్నానండి. ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. ఈరోజే వచ్చిందండి పార్సిల్. ఇది వాళ్ళు 12 కలర్స్, ఒక్కొక్క కలర్కి 5 ప్లాంట్స్ చొప్పున ఇచ్చారు. 60 మొక్కలు అనమాట ఉంటాయని చెప్పారు. దీని కాస్ట్ ఎంత అంటే 350 రూపీస్ విత్ లాంచ్. ఇంకా వేరే ఛార్జ్ లేవన్నమాట, షిప్పింగ్ ఛార్జెస్ వేరే లేవు. 350 రూపీస్లో 60 ప్లాంట్స్ వచ్చాయి. అంటే ఈచ్ వన్ ప్లాంట్ 6 రూపీస్ పడిందండి. 12 కలర్స్ అని చెప్పారు. కలర్స్ కూడా ఇందులో క్యాట్లాగ్లో ఇచ్చారు స్టార్టింగ్లోనే కలర్స్. వీళ్ళ వీడియోస్ కూడా ఈవిడ యూట్యూబ్లో ఛానల్ నడుపుతుంది, వాళ్ళ వీడియోస్ కూడా ఉన్నాయి. నేను వీడియో చూడటం జరిగింది ఆవిడది. ఈ ప్లాంట్స్ ఆర్డర్ ఇచ్చాను, ఆవిడ నెంబర్ చూసి బుక్ చేసుకున్నాను. ఇంకా నేను ఒక్కదాన్నే కాకుండా మా ఫ్రెండ్ నేను ఇద్దరం షేర్ చేసుకొని తెప్పించాము. ఇద్దరం చెరిసగం తీసుకున్నామండి. ఇందులో ఇప్పుడు రాగానే వీటిని మంచి మట్టిలో పెట్టేసి వెంటనే వీటికి వాటర్ చల్లేసి చేస్తున్నానండి ఈ పని. మనము శ్రద్ధతో వీటిని కాపాడుకోవాలి. చిన్నగా ఉన్నాయి కదా ప్లాంట్స్, వీటిని నీడలో షేడింగ్లో పెట్టేసి ఒకరోజు ఒక 4-5 రోజులు షేడ్ ఏరియాలో పెట్టాలి. బాగా ఎండలు కొడుతున్నాయండి. అవి ఇన్ని రోజుల నుంచి ప్యాక్ చేసి ఉన్నాయి కదా, ఎండలో పెడితే పాడైపోతాయి కదా, అందుకని నేను వీటికి నీడలాగా షేడింగ్ ఏరియాలో పెట్టేశాను. నా దగ్గర ఇంకా మొక్కలు కూడా అన్నీ తీసి టెర్రస్ పైన ఉన్న పెద్ద మొక్కలన్నీ తీసి వేరే వాళ్ళకి ఇచ్చానండి. చిన్న చిన్న మొక్కలు మాత్రం నేను అన్నీ ఇలా పెట్టేసుకున్నాను, బకెట్లలో, కూలర్ టబ్బులలో పెట్టేసుకున్నానండి. మా ప్లేసు ఇదేనండి, మాకు ఇంతే ఉంది ప్లేసు, ఎక్కువగా ప్లేస్ కూడా లేదు. మా మొక్కలన్నీ చూడండి, ఎంత పెద్ద ప్లేస్ లేదండి నాకు, కానీ చాలా మడిలాగా కట్టేసి చాలా పెద్ద పెద్ద మొక్కలు చెట్లు పెంచానండి. పారిజాతం చాలా బాగుండేది నాకు. అవి ఇటు సైడ్ మొత్తం తీసేసి కింద పెయింటింగ్ చేశాను.
మేము మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి షేర్ చేసుకున్నామండి మొక్కలు.
కోతులు రాకుండా కూడా మాకు జాస్తి కోతులు చాలా ఉంటాయండి.
60 మొక్కలు వచ్చాయండి.
మా వారు ఇలా ప్లాన్ చేశారు.
రకానికి ఒక్కొక్క కలరు 5 మొక్కలు చొప్పున 12 కలర్లు 60 మొక్కలు వచ్చాయి.
ఇవి ఉంటాయి కదండి, చెప్పు శీలలని దొరుకుతాయండి షాప్లో. ఎంసీలు పెట్టేసి ఇట్లా గోడకు పెట్టారు.
350 రూపీస్ అయిందండి విత్ లాంచింగ్తో.
మీకేమైనా కోతులు ఉంటే ఇలా మీరు ప్లాన్ చేసుకోండి, వర్కౌట్ అవుతుందేమో.
ఇంకా వేరే ఎక్స్ట్రా లాంచింగ్ ఛార్జ్ లేదు. వాళ్ళు చాలా శ్రద్ధగా ఆవిడ మనకి రెస్పాన్స్ అవుతుందండి.
ఇలా కోతులకి రక్షణ కోసం కోతుల నుండి ఇవి గుచ్చుకుంటాయి కదా, అప్పుడు ఇవి రావని పెట్టాము.
ఫోన్ చేస్తే కూడా అన్ని వివరంగా తెలియని వాళ్ళకు కూడా ట్రాకింగ్ నెంబర్ తనే చూసి ఎక్కడికి వచ్చింది మీ మొక్కలని చెప్తుందండి ఫోన్ చేసి.
ఇలా అంత మొత్తం టెర్రస్ మొత్తం పెట్టేసింది, ఇక్కడి నుంచి అక్కడ వరకు
చాలా బాగుందండి సర్వీస్ ఆవిడది.
అన్నీ మేకులు అతుకు పెట్టారు.
ఇవి కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు నేను వాళ్ళ నెంబర్ ఇస్తాను, వాళ్ళ లింక్ ఇస్తాను, అది మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చండి.
ఇదిగో ఇక్కడ డిష్ ఉంది కదా, స్టార్ డిస్ అది కూడా దానికి కూడా పెట్టారు సీలలు ఎంసీలు పెట్టి.
ఇప్పుడు కూడా ఉన్నాయి మొక్కలు, కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు ఎవరైనా కూడా.
కోతులు బాగా ఊపుతాయండి. దాన్ని కూడా డిష్ గొడుగు ఉంటుంది కదా, గొడుగును కూడా ఊపుతాయి.
ఇప్పుడే కదండి చలికాలం వచ్చేసరికి అందరి ఇళ్ళల్లో చామంతులు పూస్తాయి కదా.
చూడండి ఎండ కొట్టకుండా ఎంత స్టిఫ్గా ఉన్నాయి కదా, లేదంటే వాలిపోతాయి ఇవి ఎండకి.
శ్రావణ మాసం ఆగస్టు సెప్టెంబర్ వరకల్లా అంతా చామంతి పూలు వస్తాయి.
ఈవినింగ్ అయింది 4 o'clock. నేను ఎర్లీ మార్నింగే తీసి వీటిని నాటు పెట్టాను. ఇప్పటి వరకు కూడా మంచిగా ఉన్నాయి. మధ్య మధ్యలో చూస్తూ ఉంటానండి వీటిని. చాలా చిన్న పిల్లల్ని చూసుకున్నట్టుగా చూసుకుంటేనే మనకి మొక్కలు పెరుగుతాయండి. లేదంటే వాటికి ఎండ తగలకుండా ఇలా నేను పరదా అనేది వేసాను, కానీ గాలి వస్తుంది. మా ఇంట్లో ఇలా ఒకటి పట్టా ఉంటే ప్లాస్టిక్ది, అది కప్పాను కొంచెం. బాగానే ఉన్నాయండి మొక్కలు అయితే తీసుకోవచ్చు. కలర్స్ అయితే ఏమొస్తాయో తెలియదు, తర్వాత చూడాలి. కానీ 12 కలర్స్ అన్నారు. Chocolate colour, pink colour, yellow colour, white, వైట్లో 2 కలర్లు, ఎల్లోలో 2 కలర్లు, పింక్లో 3, బేబీ పింక్ ఉంది, డార్క్ పింక్ ఉంది, ఇంకా చాక్లెట్ కలర్ కూడా అన్నారు. మొక్కలైతే వాళ్ళు చెప్పిన విధంగా 60 ప్లాంట్స్ అయితే వచ్చాయి. అందులో ఒక 2 3 కొంచెం డ్యామేజ్ అయ్యాయి, మిగతా అన్నీ పర్వాలేదు. కావాలంటే మీరు కూడా ఆర్డర్ చేసుకోవచ్చండి. బాయ్ అండి, thank you.